దానికోసం అందరూ పార్టిసిపేట్ చేసి పాల్గొని సక్సెస్ చేయాలనేది మా విజ్ఞప్తి. ఇది అందరూ కలిస్తే తప్ప ఇది సక్సెస్ కాదు. ఇది అయిన తర్వాత వచ్చే దీని మెసేజ్ ఇంకెక్కడికి పోవాలంటే, మాకు chandrababu naidu లాగా మా పార్టీకి కానీ, chandrababu naidu లాగా ఈ మీడియా మేనేజ్మెంట్ కానీ, లేదంటే మీడియాను నమ్ముకోను మీడియా స్పేస్ ఆక్యుపై చేసి ఆ రోజు ఎలాగా ఒక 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 మార్క్ ఎక్కువ స్కోర్ చేయాలా అనే దాంతోనే మొత్తం నడుపుకుంటూ వచ్చే ఇది లేదు. అలాంటి ఆలోచన లేదు, అది చేయలేము. పోరాటాలు చేయగలము, మా నాయకుడు మా అధ్యక్షుడి నాయకత్వంలో పార్టీ పోరాటాలు చేయగలదు, ప్రజల కోసం నిలబడగలదు తప్ప పై పై మాటలు చెప్పు లేదా ఈరోజు ఓవర్ నైట్ మరుసటి రోజు ఉన్నట్టుండి మొత్తం యూటర్న్ తీసుకుని కూడా మాదే కరెక్ట్ అని చెప్పగలిగిన ఇది కానీ అలాంటి చాతుర్యం కానీ లేదు. అది అవసరం కూడా మేము అనుకోవట్లేదు. అందువల్ల స్ట్రైట్గా నేరుగా ఒక అప్పీల్ అందరికీ చేస్తున్నది ఏదంటే, దయచేసి గత నాలుగేళ్లే ఒక లిట్మస్గా తీసుకుని, నాలుగేళ్ళు కొలబద్దగా తీసుకుని ఒక్కసారి అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ఈ నాలుగేళ్లలో ఏ ఏ హామీలు ఇచ్చి ఎంత ఘోరంగా రాష్ట్రాన్ని మోసం చేసింది పార్టీ ఆ వైపు ఉంది. అందులో ఆ పార్టీ కంటే కూడా ఒక వ్యక్తినే ఎందుకు అంటున్నాం chandrababu naidu గారిని అంటే, ఆయనే తనే సర్వస్వం, నేను అని ఫస్ట్ పర్సన్ సింగులర్లో ఆయనకాయన చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి ఆయన ఆయననే మొత్తం ఆ పార్టీని ఆ ప్రభుత్వానికి ఏకైక ప్రతినిధి, ఒకటి పక్కననే సున్నాలు కాబట్టి ఆయననే ఉద్దేశించి మేము మాట్లాడుతున్నాం. ఆయన కావాలనా ఇటువైపు ఏ తండ్రి రాజకీయ వారసత్వం దీంతో ఏ తండ్రి బ్లడ్ పంచుకోవడమే కాకుండా రాజకీయ వారసత్వం కూడా పొంది తీసుకుని ఆయన అన్ని కలలన్నీ ఆయన ఆశయాలన్నీ పూర్తి చేయడం కోసం వచ్చి అందులో ఎక్కడ కూడా రాజీ పడకుండా నిజంగా ప్రజలకు ఏ సమస్యలు అయితే పూర్తిగా ఉన్నాయో వాటి పరిష్కారం కోసం ఎట్లని మిగిలిన పక్షాలు తాను రెండు అడుగులు దిగి కూడా అందరినీ కలుపుకొని పోరాటాలు చేస్తూ రియల్ ప్రజా పోరాటాలు చేస్తూ ప్రజాపక్షంగా నిలబడిన ఈయన కావాలన్నా, నిలబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా అనేది కూడా ఆలోచించాల్సిన సందర్భం ఎందుకు వచ్చింది అంటే దానికి ఒక ప్రత్యేక తార్కాణం కింద ప్రత్యేక హోదాను చూసుకోవచ్చు. ఆ ప్రత్యేక హోదా విషయంలో రెండు ఇద్దరు నేతలు ఏ రోజు ఎలాంటి పాత్ర పోషించారనేది ఒక్కసారి స్పష్టంగా చూస్తే ఎవరు నిజాయితీ పరులు, ఎవరు చిత్తశుద్ధితో ఉన్నారు, ఎవరు మోసం చేయాలనే ఉద్దేశంతోనే కుట్రపూరితంగా ముందు నుంచి వ్యవహరించారనేది స్పష్టంగా తెలుస్తుంది. chandrababu naidu గారి ధోరణి ఇది, జగన్మోహన్ రెడ్డి గారి ధోరణి ఇది. ఈసారైనా పొరపాటు చేయకుండా ఉండడం కోసం ఇది ఒక ప్రారంభం కింద ఆల్రెడీ మా ఎంపీలు రాజీనామాలు చేశారు, పోరాటాలు చేస్తున్నాం, నిరాహార దీక్షలు చేశారు. మీ ఎంపీలు ఈ రోజుకైనా ఎందుకు రాజీనామా చేయలేకపోతున్నారని జగన్మోహన్ రెడ్డి అడిగిన దానికి ఇంతవరకు సమాధానం లేదు. ఈ రోజు ఈ రోజు చేసినా సరే మేము రెడీగా ఉన్నాం, మా ఎంపీలు వస్తారు. ఇరవై మూడు మందిమి మొత్తం నిరాహార దీక్ష కూర్చుందాం, ఎందుకు ఎఫెక్ట్ పడదో చూద్దామని చెప్తే దానికి ఇంతవరకు అయితే సమాధానం లేదు, మాట్లాడట్లేదు. అంటే ఆ రోజు ప్యాకేజీ కుప్పుకుని ఆ ప్యాకేజీని ఇంతవరకు అది వద్దని కానీ లేదా అది పొరపాటు చేసిన అనకుండా ఈరోజు కూడా మళ్ళీ ఉన్నట్టుండి మాకు హోదా కావాలి అనేది మాట్లాడగలుగుతున్నారంటే యూటర్న్ తీసుకోవడంతో పాటు ఆయన తాను ఏది చెప్తే అది జనంలోకి వెళుతుంది, దీని నన్నైతే ఎవ్వరూ ఇది ఆపలేరు, నేను చెప్పిందే వేదము, నేను చెప్పింది జనం అందరూ వింటారు, వాళ్ళ చెవుల్లో ఎన్ని పూలైనా పెట్టచ్చు, ఇన్ని ఇంతకాలం మోసం చేసిన వాడిని ఇప్పుడు చేయలేనా అనే ఒక ధీమా కనిపిస్తుంది. ఆ ధీమా పోగొట్టాలి. అలాంటి వాటికి నూకలు చెల్లే కాలం చెల్లింది ఆ రాజకీయాలకనే ఒక మెసేజ్ కూడా పోవాలి. అలాగే సెంట్రల్లో ఉన్న మోడీ ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వానికి ఒక గుణపాఠం ఖచ్చితంగా చేయాలి, చెప్పాలి. ఆ చెప్పడంలో భాగంగా రేపు జరిగే బంద్ సక్సెస్ అది దానికి కూడా ఒక గట్టి ఇది పోతుంది, అయితే మెసేజ్ పంపిస్తుంది. కానీ ఒకటి మా దృష్టిలో అక్కడ ఉన్న పార్టీ ఆ బీజేపీ ఇక్కడ ఉండేది అర శాతము, ఒక శాతము, రెండు శాతము, మూడు శాతము ఉంటే ఉండొచ్చు. మా ప్రధాన ప్రత్యర్థి ఎవరైతే కీలకమైన ఇదంటే chandrababu naidu గారు టీడీపీ. ఎందుకంటున్నామంటే రేపు మన బతుకులను డిసైడ్ చేసేది, లేదంటే రాష్ట్ర భవిష్యత్తును డిసైడ్ చేయగలిగింది మేము జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఉన్న వైఎస్ఆర్సీపీ కానీ chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్న టీడీపీ కానీ తప్ప బీజేపీలో ఇంకోరు డిసైడ్, కాంగ్రెస్ డిసైడ్ చేసే పరిస్థితి స్టేట్లో లేదు ఈరోజు. అందువల్ల మా ప్రధాన ప్రత్యర్థి ఎందుకు chandrababu naidu కాబట్టే ఆయన పేరే ఎత్తుతాం, ఆయన విషయంలోనే మాట్లాడతాం. ఎందుకంటే ఆయన చేసే మోసం ఎంత పెద్దదంటే వాళ్ళు మోసం చేయాలనుకున్నా కూడా వాళ్ళకున్న శక్తి ఇక్కడ స్టేట్లో తక్కువ. ఈయన ఈయన చేయగలిగిన మోసం చాలా పెద్దది, ఆల్రెడీ చేశారు కాబట్టి ఈయనే ప్రధాన ప్రత్యర్థిగా చూ మేము భావిస్తున్నాము. ఈయన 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 కానీ ఈయన పార్టీ పాలన పర్మనెంట్గా ముగింపు పలికితేనే ఈ రాష్ట్రానికి విముక్తి ఉంటుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతూనే బలంగా నమ్ముతున్న పార్టీ మాది. కాబట్టి ఖచ్చితంగా chandrababu naidu ఎత్తుగడలు మాత్రమే ఎక్కువ మీద ఫోకస్ పెడతాము, దాన్నే ఎత్తి చూపుతాము. రేపు బంద్ కూడా దాని మీదనే ఎక్కువ ఇది చేస్తాం. ఎందుకంటే మోసం చేయగలిగిన శక్తి, మోసం చేసిన లక్షణం, మోసం చేసే లక్షణం, మోసం చేసిన చరిత్ర ఆయనకే ఉన్నాయి కాబట్టి రాష్ట్రాన్ని పూర్తిగా మోసం చేసేది. ఇందువల్ల రేపు మా కార్యకర్తలకు మా నాయకులకు కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం, తీసుకెళ్ళండి జనంలోకి. ఎవరు ప్రత్యేక హోదా కోసం నిలబడ్డారు, ఎవరు ప్రజా సమస్యల మీద పోరాటం చేశారు, ఎవరు పరిష్కారం చేయగలిగి ఉండి కూడా చేయకుండా ప్రజలను మోసం చేశారు, రాష్ట్రాన్ని మోసం చేశారు, కేంద్రం కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి చేతిలో ఎంపీలను పెట్టుకొని కూడా మా దగ్గర నుంచి పశువులాగా కొన్న ముగ్గురు ఎంపీలతో ఇరవై మంది ఎంపీలను పెట్టుకుని కూడా ఇంతవరకు ఏమాత్రం ఒత్తిడి తీసుకురాలేకపోయినా మీరు అంటే తెలుగుదేశం పార్టీ ఆ వైపు ఉంది, దానికి గుణపాఠం చెప్పాలి. అలాగే ఢిల్లీ కూడా ఒక మెసేజ్ పోవాలనే ఒక సందేశం తీసుకెళ్ళి అందరినీ చైతన్యపరిచి రేపు బంద్ సక్సెస్ చేయవలసిందిగా, జనజీవనం స్తంభించేట్టు చూడవలసిందిగా మా పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రజాబాహుళ్యానికి, పౌర సంఘాలకు, ఇతర పార్టీలకు కూడా ఖచ్చితంగా ఇది ఒక గీటురాయిగా నిలబడాలి, రేపు బంద్ సక్సెస్ అయ్యేట్టు చూడండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఈ బంద్ విజయం అనేది ఖచ్చితంగా ఓ మెసేజ్, స్పష్టమైన మెసేజ్ పంపాలని కూడా అందరినీ కోరుతున్నాం. Thank you very much. Voice వినిపించగలిగినవి రెండింటి ద్వారానే. ఒకటి ఉద్యమాలు. ఉద్యమాలంటే వేగంగా బ్రహ్మ పదార్థం కాదు, ఊరేగింపులో ధర్నాలో ఒక పద్ధతి అయితే, ఎంటైర్ రాష్ట్రం కనుక ఒక్కసారి స్టాండ్ స్టిల్ స్తంభించితే అది ప్రజల ఆకాంక్షను బలంగా చెప్తుంది, ఇంక అంతకుమించిన వేరే మార్గం లేదు. రెండవది, ఒకవేళ నిజంగా వాళ్ళ దృష్టిలో ప్రత్యేక హోదా అనేది అంత సమస్య కాదేమో, అదన్నా వాళ్ళు చెప్తే బాగుంటుంది. మా దృష్టిలో ప్రత్యేక హోదా సమస్య కాదు అని ఏ సమస్య మీద బంద్ జరగాలన్నా కూడా వాళ్ళే చెప్తే బాగుంటుంది. మా వైఎస్ఆర్సీపీ దృష్టిలో అయితే ఇంతకు మించిన జీవన మరణ సమస్య ఇంకొకటి లేదు. అది లేకపోతే రాష్ట్రానికి ఏ కేంద్రంలో ఎవరుండి లక్ష కోట్ల డబ్బులు ఇచ్చినా, రెండు కోట్ల రెండు లక్షల కోట్ల డబ్బులు ఇచ్చినా పర్మనెంట్ అభివృద్ధి జరిగే అవకాశం ఉండదు. అందువల్లే స్పెషల్ స్టేటస్ మీద పట్టుబడుతున్నాం. అది హక్కు, అది మా అది సాధించుకోకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు అనేది మా నమ్మకం. వాళ్ళకు లేకపోతే అదన్నా చెప్పాలి, దీని ఇది ఆ స్థాయి సమస్య కాదు, దీని మీద బంద్ చేయని అవసరం లేదని వాళ్ళు చెప్తే చెప్పాలి. లేదు బంద్లే అవసరం లేదంటే that's different issue. వాళ్ళు కూడా ఇంతకుముందు బంద్కు పిలిపించారు, మరి ఆ రోజు ఇచ్చిన సమస్యల కంటే ఇది ఏ రోజు ఏ రకంగా తక్కువ నాకైతే తెలియట్లేదు. వాళ్ళకు కూడా ఇది పరీక్ష. రేపు వాళ్ళు దీని మీద ఏం చేస్తారనేది కూడా జనం చూస్తున్నారు. బంద్ను విచ్ఛిన్నం చేయడానికి గతంలో లాగా ప్రయత్నం చేసి చరిత్రహీనులుగా అయిపోతారా, లేక బంద్కు సపోర్టుగా నిలబడతారా, లేదా ప్రజలను వాళ్ళను ఫ్రీగా బంద్ పాటించేటట్టు అలౌ చేస్తారా, పోలీసు ప్రయోగిస్తారా అనేది వాళ్ళకు కూడా పరీక్ష. Let us see tomorrow ఎట్లా బిహేవ్ చేస్తారు.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.